మిత్రులారా, మన పూర్వం నుంచి కూడా మన భారతదేశంలో మనకంటూ కొన్ని పద్ధతులు ఉన్నాయి. అందులో ఎస్పెషల్లీ ఆరోగ్యానికి సంబంధించి, ఆహారానికి సంబంధించినటువంటి అనేక అంశాలు మన పూర్వీకులు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏంటంటే, ఆహార విహారాలే నీ ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపిస్తాయి. ఆహారము విహారము అంటే మనం ఏం తినాలి, ఎప్పుడు తినాలి, ఎంత తినాలి, అలాగే మనం ఎన్ని గంటలకు, అంటే మనం తిరిగే మనం బయట మన రకరకాల పనుల మీద మనం తిరుగుతూ ఉంటాం కదా, ఎప్పుడు మనం ఇంటికి చేరాలి, అంటే మనం ఇంటికి చేరాలి, ఎంత రెస్ట్ తీసుకోవాలి, ఈ రెండు అంశాల మీద మనకి మన పూర్తి స్థాయి మన ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. అంటే ఇప్పుడు మన మోడర్న్ లైఫ్ స్టైల్లో చాలామందికి ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది తింటున్నారు. అలాగే ఎప్పుడు పడుకుంటున్నామో ఎప్పుడు లేస్తున్నామో కూడా తెలియని ఒక స్థితి ఏర్పడింది. అంటే దీన్ని బట్టి మనకేమర్థం అవుతుందంటే, ఫండమెంటల్గా 90% ఆఫ్ the people, 90% మంది వ్యక్తులు ఏదో ఒక రకమైనటువంటి ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. అంటే ఆ ప్రాబ్లం కొందరికి చిన్నదిగా కావచ్చు, కొందరికి పెద్దదిగా కావచ్చు. అంటే కామన్ ఎసిడిటీ అంటాం కదా, అంటే కడుపులో మంట కానీ, గుడగుడలాడడం కానీ, అలాగే గ్యాస్ ఫామ్ అవ్వడం కానీ, ఇట్లాగా చాలా చిన్నగా అనుకుంటాం మనం. కానీ అది చాలా పెద్ద సమస్యకు ప్రారంభం అన్న సంగతి చాలామందికి తెలియదు. కారణం ఏమిటి అంటే, మనం సమయానికి భోజనం చేయట్లేదు, తినవలసినవి తింటలేదు, తినకూడనివి ఎక్కువగా తింటున్నాం. ఇవన్నీ కలిపితే మనకు అనారోగ్యం. అందుకని మనం ఇక ముందు రాబోయే అన్నింటిలో కూడా ఆహారము, విహారము, ఆరోగ్యము, అనారోగ్యము అనేక అంశాల పట్ల మనం మరిన్ని కొన్ని వీడియోలు చేసుకుందాం. Thank you very much.